హాయ్ అండి, welcome back to our channel Janakiramu's kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి హెర్బల్ ధూప్ స్టిక్స్ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. వీటి వల్ల యూజెస్ ఏంటంటే, మన ఇంట్లోకి ఈగలు కానీ దోమలు కానీ వస్తూ ఉంటాయి కదండి, అలా రాకుండా ఉండడానికి వీటిని వెలిగించడం వల్ల పాజిటివ్ ఎనర్జీ అనేది కూడా మన ఇంట్లో ఉంటుందండి. ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా ఫ్రెండ్స్. ముందుగా వీటికి కావాల్సిన ఐటెం వచ్చేసి వేపాకండి. ఇలా వేపాకుని మనం ఇంట్లోనే ఆరబెట్టుకోవాలండి. నీడ పెట్టునే ఆరబెట్టుకొని ఉంచుకోవాలి. ఇలా ఎక్కువ వేపాకుని తెచ్చుకొని మనం ఇంట్లోనే ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని పెట్టుకోవాలండి. అలా ఆరిపోయిన తర్వాత ఇలా పొడి పొడిగా అయితే మనకి వస్తాయండి. ఇలా వచ్చిన వాటిని మనము మిక్సీలోకి తీసుకోవాలి. ఇలా మిక్సీలోకి కొద్ది కొద్దిగా వేసి మిక్సీకి అయితే పట్టుకోవాలండి. ఇలా మొత్తము పొడి అనేది రావాలి. చూడండి, ఇంత పాకు తీసుకోవడం వల్ల నాకు ఇంత కొంచెమే పొడి అనేది వచ్చింది. ఇప్పుడు ఈ పొడిని కాసేపు పక్కకు పెట్టుకోవాలండి. మన దగ్గర రోల్ ఉంటుంది కదా, ఆ రోల్లోకి సాంబ్రాణి పొడిని తీసుకోవాలండి. నేను ఒక 100 గ్రామ్స్ సాంబ్రాణి పొడిని అయితే తీసుకున్నాను. అందులో కొంచెం సాంబ్రాణి పొడిని అయితే ఈ రోల్లోకి వేసుకొని దంచుతున్నానండి. ఇది మిక్సీకి డైరెక్ట్గా పడితే మిక్సీ గిన్నె పాడవుతుంది అని ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని దంచుకోవాలండి. తర్వాత మిక్సీకి వేసుకోవాలి. ఇలా కొంచెం సాంబ్రాణి పొడి అయిన తర్వాత దీంట్లోకి ఒక 2 చెక్కల దాల్చిన చెక్క అయితే తీసుకున్నానండి. ఇది కూడా తీసుకొని కాసేపు దంచుకోవాలి. మనకు పొడిగా అయితే తయారవ్వాలండి. చూడండి, ఇవి అయిన తర్వాత వీటిని మిక్సీ గిన్నెలోకి అయితే వేసుకుంటున్నానండి. తర్వాత ఇందులోకి 20 వరకు ఆర్తి కర్పూరం బిళ్ళల్ని వేసుకోవాలండి. ఇలా ఇవి వేసుకోవడం వల్ల ధూప్ స్టిక్స్ అనేవి చాలా బాగా వెలుగుతాయండి. అందుకు ఇవి వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం పచ్చకర్పూరం బిళ్ళల్ని కూడా ఇలా వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా అన్నీ ఇలా వేసుకోవాలి. ఎందుకంటే కొంచెం క్వాంటిటీనే తీసుకుంటున్నాం కాబట్టి కొద్ది కొద్దిగా తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇవంతా ఒకసారి మిక్సీకి పట్టుకోవాలండి. ఎక్కువ ఫైన్గా పట్టుకోకూడదు, మామూలుగా అయితే పట్టుకోవాలి. ఇందాక తీసి పెట్టుకున్న వేప పౌడర్లోకి ఈ పౌడర్ని అంతా కలుపుకోవాలండి. చూడండి, నేను పొడిని ఎక్కువ ఫైన్గా పట్టడం వల్ల మిక్సీకి అనేది పట్టుకుంది. ఒకసారి అలా పల్స్ ఇచ్చి వదిలేస్తే చాలండి. ఎందుకంటే ఇందులో సాంబ్రాణి పొడి ఉంటుంది కాబట్టి మిక్సీకి మొత్తం అతుక్కపోతుంది. కాబట్టి ఒకసారి ఇలా మిక్సీకి పట్టుకొని వదిలేస్తే చాలండి. ఇందాక తీసి పెట్టుకున్న వేపాకు పొడిని, ఇప్పుడు పట్టుకున్న సాంబ్రాణి పొడిని అంతా ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని బాగా స్పూన్తోకి ఇలా కలుపుకోవాలండి. ఈ వేపాకు పొడికి సాంబ్రాణి పొడి పట్టుకునేలాగా అంతా బాగా కలుపుకోవాలండి. చూడండి, మనకు ఇలా కలర్ అనేది వచ్చే వరకు అయితే బాగా కలుపుకోవాలండి. ఇలా అయితే లాస్ట్ మనకి ఇలా వచ్చేస్తుంది పొడి మొత్తం అంతా ఒక దగ్గరికి కలిపేసుకుంటే. నెక్స్ట్ ఈ పొడిని మనం ఇప్పుడు ధూప్ స్టిక్స్ లాగా తయారు చేసుకోవాలండి. ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా ఫ్రెండ్స్. పొడిని మొత్తాన్ని ఒక ప్లేట్లోకి అయితే ఇలా వేసుకోవాలండి. చూడండి, సాంబ్రాణి పొడి ఉండడం వల్ల అప్పుడే ఈ పొడి అనేది దగ్గరికి అతుక్కొని పోయింది. చూడండి, 5 మినిట్స్లోనే ఇలా అతుక్కుపోతుంది.
తర్వాత ఒక ప్లేట్లోకి ఇలా మార్చుకున్న తర్వాత వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నెయ్యి వేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర ఆవు నెయ్యి ఉన్నా పర్వాలేదు, లేకపోతే మనం ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి ఉన్నా పర్లేదండి. నేను ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యితోనే ఇవి చేస్తున్నాను. ఇలా ఒక 5-6 స్పూన్ల వరకు నెయ్యిని అయితే వేసుకోవాలి. తర్వాత ఈ నెయ్యి అనేది ఈ మొత్తానికి పట్టుకునేలాగా అయితే ఇలా కలుపుకోవాలి చూడండి. తర్వాత ఇందులోకి వాటర్ కానీ రోజ్ వాటర్ కానీ కలుపుకోవాలండి. మనకు ఇలా వచ్చేసేయాలి టెక్స్చర్ అనేది. చూడండి ఫ్రెండ్, ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇలా పట్టుకొని చూస్తే మనకు ఇలా ముద్దలాగా అయితే తయారైతే నెయ్యి కలిసినట్టండి. ఇందులోకి ఇలా తయారు చేసుకొని మనము ఉంచుకోవాలి. ఇప్పుడు మనము కోన్ షేప్ రావాలి అంటే ఒక ప్లాస్టిక్ కవర్ని అయితే ఇలా తీసుకోవాలండి. ఇలా తీసుకొని దీన్ని ఇలా కోన్ షేప్లోకి అయితే మార్చుకోవాలి. ఇలా మార్చుకొని ఈ మౌల్డ్ టైప్ మార్చుకోవాలండి. ఇలా మార్చుకున్న దాంట్లోకి మనం కొద్ది కొద్దిగా అయితే పొడిని వేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న ప్రకారం ఇలా కోన్ షేప్ వచ్చేలాగా అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అంటే మనకి కోన్ షేప్ అనేది తయారవుతుంది. తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా ఇలా పొడి అయితే వేసుకోవాలి. వేసుకుని ఒక వేలుతో బాగా లోపలికి అయితే ఇలా అనాలండి. ఇలా వేలుతో అనడం వల్ల మనకు కిందికి అనేది వెళ్తుందండి. పొడి అనేది వెళ్ళి మనకి కోన్ షేప్ అనేది తయారవుతుంది. ఇలా ప్రెస్ చేయడం వల్ల పైన కూడా మనకి ఒక లెవెల్ అనేది వచ్చి కోన్ అనేది నిలబడడానికి ఉంటుందండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న ప్రకారం అయితే చేసుకోవాలి. ఇలా చేసుకున్న దాన్ని నిదానంగా ప్లాస్టిక్ కవర్లో నుంచి తీసి నిదానంగా ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలండి. చూడండి, కోన్ షేప్ అయితే ఇలా వస్తుంది మనకి. అన్నీ అలాగే ధూప్ స్టిక్స్ తయారు చేసుకోవాలి. ఇంకోటి కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా కోన్ షేప్ అయితే తయారు చేసుకోవాలి. ఇలా పొడి పొడిగా తీసుకొని వేసుకోవాలండి. పొడి పొడిగా తీసుకుంటేనే మనకు లోపలికి వెళ్తుంది కాబట్టి ఇలా వేసుకున్న తర్వాత ఒక ఫింగర్తో అయితే ఇలా గట్టిగా లోపలికి ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తేనే మనకి లోపలికి వెళ్ళి గట్టిగా అయితే ఉంటుందండి కోను. ఎక్కువ ప్రెస్ చేయడం వల్లనే మనకు గట్టిగా అనేవి తయారవుతాయి ఈ కోన్స్ అనేవి, లేకపోతే విరిగిపోతాయండి. ఇలా అన్నీ ఇలా తయారు చేసుకొని పెట్టుకున్నానండి. నాకున్న క్వాంటిటీతో అయితే ఇన్ని అయితే తయారయ్యాయండి. వీటిని ఒక 5 డేస్ వరకు ఆరబెట్టుకోవాలండి. ఇందులో సాంబ్రాణి పొడి ఉంది కాబట్టి ఇవి గట్టిగానే ఉంటాయండి, కానీ కదపకూడదు. కదిపితే మాత్రం విరిగిపోతాయండి. ఒక 5 డేస్ అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, బాగా ఆరినాయి. మనకు ఇలా టచ్ చేస్తే గట్టిగానే ఉంటాయండి. ఎందుకంటే ఇందులో సాంబ్రాణి పొడి ఉంది కాబట్టి మనకి కోన్ షేప్ అనేది బాగా వచ్చి ఎండి బాగా ఉంటాయండి. తర్వాత వీటిని ఒక బాక్స్లోకి తీసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. అలాగే గాజు సీసా ఉంటే కూడా అందులో కూడా మీరు స్టోర్ చేసుకోవచ్చు. ఇవి ఎక్కువ రోజులే ఉంటాయండి. మనం ఈవినింగ్ టైంలో వెలిగించినట్లయితే ఇంట్లోకి దోమలు ఆ టైంలోనే వస్తాయి కదండి, అవి రాకుండా ఉంటాయండి. ఇంకా మళ్ళీ ఇంట్లో కూడా పాజిటివ్ ఎనర్జీ లాగా ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఎంత బాగా ఆరితే అంత మంచి స్మెల్ అనేది వస్తుందండి. చూడండి, ఇలా ఆరడం వల్ల ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టినా కానీ విరగకుండా ఉన్నాయి చూడండి. ఇలా నేనైతే స్టోర్ చేసి పెట్టుకున్నాను అండి. ఇప్పుడు వీటిని వెలిగించి చూద్దామా ఫ్రెండ్స్. ఇలా రెండు ప్రమిదలను అయితే తీసుకోవాలండి. నేను ఎప్పుడూ ఇందులోనే వెలిగిస్తాను కాబట్టి ఒకటి నల్లగా మారింది. అలాగే ఒకటి పైన పెట్టుకొని ఇలా కోన్ ఒకటైతే ఇందులో పెట్టుకొని ఒకటి వెలిగిస్తున్నాను చూడండి. ఇవి వెలగడానికి కొంచెం టైం అయితే పడుతుందండి, అందుకు నేను క్యాండిల్తో అయితే వెలిగిస్తున్నాను. చూడండి, ఇలా క్యాండిల్తో ఒక్క 1 మినిట్లో వెలుగుతుందండి. ఇలా క్యాండిల్తో వెలిగిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వెలుగుతుందో. ఇలా చాలా న్యాచురల్గా మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా మంచిగా వస్తుంది. ఇలా వెలిగించడం వల్ల మన ఇంట్లో క్రిమికీటకాలు కూడా ఉండవండి. ఇందులో ఉండేది సాంబ్రాణి పొడి కాబట్టి ఇంకా మంచి స్మెల్ అనేది వస్తుందండి. ఇలా మన ఇంట్లోనే చాలా ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.